రుద్ర గంగ రిసెప్షన్ జరుగుతూ ఉంటుంది. అప్పుడే గంగ వాళ్ళ అమ్మ నాన్న రుద్రకి గంగకి ఇద్దరికి కూడా బట్టలు పెడతారు. మా అమ్మ పెట్టిన ఈ చీర కట్టుకోవచ్చా నేను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఇక విజయేంద్ర కట్టుకొని రామ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ చీర కట్టుకోవటానికి వీల్లేదు, ఆ బస్తీ వాళ్ళు తెచ్చిన చీర కట్టుకొని ఆ నాసిరకం చీర కట్టుకొని మా ఇంటి పరువు తీయాలనుకున్నావా అని చెప్పి శకుంతల అంటూ ఉంటుంది. అదేంటి శకుంతల అలా మాట్లాడుతున్నావు? ఇక పుట్టింటి నుంచి ఇక పీడికడు మట్టైనా కూడా బంగారంలా భావిస్తుంది ఒక ఆడపిల్ల. అలాంటిది తన తల్లి ఎలాంటి చీర తెచ్చినా కూడా తనకి ప్రేమతో తెచ్చినప్పుడు అది తనకి విలువైన బహుమతే, నువ్వు కాదనకు, నువ్వు వెళ్ళమ్మా గంగా, నువ్వు కట్టుకొని రా అని చెప్పి విజయేంద్ర చెబుతూ ఉంటాడు. సరే హ్యాపీగా గంగా చీర కట్టుకుందామని చెప్పి రూమ్లోకి వెళ్తుంది. ఇదే మంచి సమయం అని చెప్పి ఇష్క పారు ఇద్దరు కూడా గంగకి అలర్జీ ఉందని తెలిసి అక్కడ మస్కిటో కాయిన్స్ పెడతారు. దాని పొగ వల్ల గంగ అక్కడే స్పృహ కోల్పోతుంది. ఎంతసేపటికి గంగ ఇంకా రాకపోయేసరికి ఏంటి రుద్ర తన తమ్ముళ్లతో చెల్లెలతో సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. గంగ ఏంటి ఇంతసేపు డ్రెస్సింగ్ చేసుకుని ఇంకా రాలేదు, ఎటువైపు వెళ్ళింది అని చెప్పి చూస్తూ ఉంటారు. ఏంటి ఇంకా ఇక గంగ రాదు అని చెప్పి ఇష్క పారు ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఈ ప్లాన్ అంతా కూడా ఈరోజు అమలవుతుంది. కాకపోతే అది చావపోయినా కనీసం స్పృహ కోల్పోలే అక్కడ పడి ఉండి పార్టీ అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది, పార్టీ జరగదు అని చెప్పి పారు అంటూ ఉంటుంది. ఇక ఎలాగైనా కూడా ఆ ప్లేస్లోకి నువ్వే రావాలి, అది నా ప్లేసు, నేను గంగని ఆ రుద్ర పక్కన చూడలేకపోతున్నాను ఇష్క, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి అంటూ ఉంటుంది. సరే ఈ ప్లాన్ కాకపోతే ఇంకోటి అమలు చేద్దాం, ఇది ఈ ప్లాన్ సక్సెస్ అవుతుంది తప్పకుండా కూడా. ఆ గంగకి అలర్జీ ఉంది కాబట్టి ఆ స్మెల్ పడదు, అలా అది అక్కడే చస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. విజేంద్ర మీరు వెళ్ళి చూడండి అమ్మా, ప్రీతి గంగ ఇంతసేపు ఇంకా రాలేదు వెళ్ళమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక ప్రీతి వాళ్ళు వెళ్ళి చూస్తూ ఉంటారు. గదిలో ఎక్కడా లేదన్నయ్య గంగ అని చెప్పి రుద్రకి చెప్తారు. రుద్ర మొత్తం కూడా వెతుకుతూ గంగ అని చెప్పి పిలుచుకుంటూ రూమ్లన్నీ కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక డ్రెస్సింగ్ రూమ్లోకి ఈ డోర్ లాక్ వేసి ఉంటుంది. అందులో నుంచి పొగ కింద నుంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అంటే గంగ ఇందులో ఉందా ఏంటి అని చెప్పి ఆ డోర్ని బద్దలు కొట్టి గంగను చూసేసరికి గంగ స్పృహ కోల్పోయి ఉంటుంది అని గంగను తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెడతారు. ఇక లచ్చమ్మ పైడిరాజు నా బిడ్డకేమైంది, నా బిడ్డకేమైంది అమ్మ గంగ అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఏం కాదయ్యా ఏడవకు, ఏం కాదు, మన అమ్మాయిని ఈ పెద్దోరు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, ఏం కాకుండా చూసుకుంటారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక పడుకోబెట్టిన తర్వాత గంగకి స్పృహ రాకపోయేసరికి రుద్ర వెళ్ళి గంగ పీల్చుకునే ఇన్హేలర్ తీసుకువచ్చి ఈ పఫ్ కొట్టండి, ఇక గంగ స్పృహలోకి వస్తుంది, గాలాడకనే ఇలా జరిగి ఉంటుంది అని చెప్పి రుద్ర చెబుతూ ఉంటాడు. ఇక లక్ష్మి అలాగే చేస్తుంది. మెల్లిమెల్లిగా గంగ స్పృహలోకి వస్తుంది. అసలు ఏమైందమ్మా గంగ, రూమ్లోకి వెళ్ళావు కదా నువ్వు, శారీ మార్చుకుందామని వెళ్ళావు, అలాంటిది నువ్వు ఎందుకు అక్కడే కుప్పకూలి పడిపోయావని చెప్పి విజయేంద్ర అడుగుతూ ఉంటాడు. నేను ఆ గదిలోకి శారీ మార్చుకుందామని వెళ్ళాను, తర్వాత ఎక్కడో స్మెల్ వస్తున్నట్లు అనిపించింది. ఆ స్మెల్ నాకు పడదు కదా, అందుకనే నాకు మెల్లిగా ఇక ఇక ఊపిరాడక అలా ఊపిరాడినట్లు అయిపోయింది. అప్పుడే డోర్ కొట్టాను, డోర్ ఎవరో లాకింగ్ చేశారు బయట. డోర్ ఎంత కొట్టినా ఎవరన్నా ఉన్నారా డోర్ తీయండి అని ఎంత మొత్తుకున్నా కూడా ఎవరు డోర్ తీయలేదు. ఇక నాకు ఏం జరిగిందో తెలియలేదు పెద్దోరు అని చెప్పి చెబుతూ ఉంటుంది. అంటే ఎవరో కావాలని ఇదంతా కూడా గంగా రూమ్లోకి వెళ్ళిందని అలా చేశారు కదా, కావాలనే చేసుంటారు ఇదంతా కూడా అని చెప్పి విజయేంద్ర అంటూ ఉంటాడు. ఎవరికి కావాలని ఇదంతా చేస్తారు, ఎవరికి గంగ మీద పగ ఉంది అని చెప్పి శకుంతల అంటూ ఉంటుంది. ఎందుకు శకుంతల గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటావు, నేను నిన్ను అనలేదు కదా, నువ్వెందుకు తొందరపడుతున్నావు, అయినా నీకు ఎలాంటివి చేతకావులే, నువ్వేదన్నా ఉంటే పైకి పైకి మాట్లాడతావు కానీ లోపల ఎలాంటివి ట్రిక్కులు కుట్రలు చేయటం నీకు చేతకాదులే, నాకు తెలుసు కదా అని చెప్పి విజేంద్ర అంటూ ఉంటాడు. ఇక పార్టీ అంతా డిస్టర్బ్ అవుతుంది, పదండి వెళ్దామని చెప్పి విజేంద్ర తమ్ముడు చెబుతూ ఉంటాడు. సరే అందరు కూడా పార్టీకి వెళ్తారు. చూడు లచ్చమ్మ జాగ్రత్తగా చూసుకో ఈ గంగని అని చెప్పి విజేంద్ర అందరు కూడా గెస్టులందరూ అక్కడ ఉన్నారు, నువ్వు భోజన భోజనాల సంగతి చూడు శకుంతల అని చెప్పి అక్కడికి వెళ్తారు. అందరు కూడా గిఫ్ట్లందరూ కూడా ఇక రుద్ర గంగకి ఇద్దరు కూడా తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా వాళ్ళిద్దరికి ఇస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అందరితో స్పెండ్ చేస్తూ ఉంటారు. అప్పుడే పోలీసులు అక్కడికి వస్తారు. ఏంటి ఎస్ఐ గారు ఎలా వచ్చారు అని చెప్పి విజేంద్ర అడుగుతూ ఉంటాడు. మీ పార్టీ డిస్టర్బ్ చేసినందుకు మమ్మల్ని క్షమించండి, కానీ అనుకోని పరిస్థితుల్లో ఇలా రావాల్సి అని పోలీసులు చెప్తూ ఉంటారు. ఏం జరిగింది ఎస్ఐ గారు అని చెప్పి విజేంద్ర అడుగుతూ ఉంటాడు. ఐదు రోజుల క్రితం ఈ గంగా రుద్ర ఉన్న ఫోటోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారంట అని చెప్పి, అది మీ పరువుకు సంబంధించిన విషయం అని చెప్పి ఒకరు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అది ఎవరు పెట్టారో ఎక్కడి నుంచి పెట్టారో మాకు ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి తెలుసుకోండి అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకనే మేము అది పెట్టింది ఎవరు కనుక్కున్నాము. మీరు పెద్దింటి వారు, ఇక మీ డీటెయిల్స్ అన్నీ కూడా బయటికి సోషల్ మీడియాలో బయటికి పోతే మీ మీ ఇంటి పరువుని కాపాడే బాధ్యత మాది, అందుకనే అలా కనుక్కున్నాము ఎవరు పెట్టారు అని చెప్పి అంటూ ఉంటారు. ఎవరు ఆ కంప్లైంట్ ఇచ్చిందని చెప్పి విజయేంద్ర అడుగుతూ ఉంటాడు. నేనే మామయ్య గారు అని చెప్పి వీరు అంటూ ఉంటాడు. నేను సోషల్ మీడియాలో ఎవరు ఆ ఫోటో అప్లోడ్ చేశారని చెప్పి నిన్ను కనుక్కోమన్నానా, నిన్ను ఎంక్వైరీ చేయమన్నానా, కంప్లైంట్ ఇవ్వమన్నానా అని చెప్పి విజేంద్ర అడుగుతూ ఉంటాడు. లేదు, అత్తయ్య గారు చెప్పారు కనుక్కోమన్నారు, ఇది మన ఇంటికి పరువుకు సంబంధించిన విషయం, అందుకనే ఇక రుద్రబావ పేరు బయటికి రాకూడదనే కదా నేను అలా చేశాను ఇంటి కోసం అనే చెప్పి వీరు అంటూ ఉంటాడు. ఇక వీరు ఇషికా పారు వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఎవరు తెలిసిందా ఎస్ఐ గారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇదిగో అని చెప్పి ఒక లెటర్ చూపెడతారు. ఆ లెటర్లో ఇక రుద్ర రుద్ర గంగ దిగిన ఫోటోని సోషల్ మీడియాలో అప్ అప్లోడ్ చేసింది ఈ గంగ అని చెప్పి అందులో ఉంటుంది. అంటే నేనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నా ఫోటో నేనే పెట్టుకొని ఈ ఇంటి పరువు తీస్తానా నేను, నేను అలాంటి దాన్ని కాదు, ఇక సార్ నన్ను నమ్మండి సార్ అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. ఏంటి మీరు పెట్టకపోతే మీ మీరు ఎలా వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక మీరు ఏంటి గంగా నువ్వు పెట్టావా అని చెప్పి రుద్ర అడుగుతూ ఉంటే నాకేం తెలియదు సార్, నాకే పాపమో తెలియదు, నీ ఆ ఫోటో నేనే పెట్టుకొని పరువు తీసుకుంటానా ఎలా అని చెప్పి రుద్ర అంటూ ఉంటే ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి ఫోన్ని రుద్ర మొత్తం కూడా చెక్ చేస్తాడు. రుద్ర గంగ ఫోన్లో నుంచే ఆ ఫోటో వెళ్ళినట్లుగా అందులో ఉంటుంది. ఏంటి గంగా ఎలాంటి పని చేశావు, నువ్వే కదా పెట్టింది, నీ ఫోన్లో నుంచే కదా బయటికి పోయింది, ఏంటి ఇప్పుడు నేను పెట్టలేదంటున్నావు అని చెప్పి రుద్ర నిలదీస్తూ ఉంటాడు. సార్ నాకేం తెలియదు సార్, సత్య ప్రమాణకంగా నాకేం తెలియదు సార్, అలా పెట్టాలనుకుంటే మిమ్మల్ని బ్యాడ్ చేయాలనుకుంటే ఆ రోజు ఎలా గెలుస్తాను సార్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక రుద్ర అది ఎవరో కావాలనే చేసినట్లున్నారు అని చెప్పి ఆ తర్వాత చూద్దాం, మేము మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి అని చెప్పి చెబుతూ ఉంటారు. ఇక పార్టీ అయిపోగానే ఇక రుద్ర ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఎవరు గంగ మీద ఎలాంటిది వేసింది, గంగ నీ ఫోన్ ఎక్కడన్నా ఛార్జింగ్ పెట్టావా, నీ గా నీ ఫోన్లో నుంచి గంగకి ఎంత ఇలా చేస్తుందా గంగ అని చెప్పి రుద్ర ఆలోచిస్తూ ఉంటాడు. గంగ నీ ఫోన్ ఎప్పుడన్నా ఛార్జింగ్ పెట్టావా, ఎక్కడ పెట్టావా అని చెప్పి రుద్ర అడుగుతూ ఉంటాడు. ఇదిగో సార్ ఇక్కడ పెట్టాను అని చెప్పి హాల్లో హాల్లో పెట్టానని చెప్పి చూపెడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ గంగ పెట్టలేకపోతే హాల్లో పెట్టినప్పుడు ఛార్జింగ్లో ఉన్నప్పుడు గంగ ఏదో పని చేసుకుంటున్నప్పుడు ఎవరో ఈ ఫోన్లో నుంచి పెట్టి ఉంటారు అని చెప్పి రుద్ర గమనిస్తూ ఉంటాడు. ఓవైపు వీరు పారు ఇష్క దగ్గరికి వెళ్ళి మన ప్లాన్ సక్సెస్, ఆ పొగ పెట్టినా కూడా అది స్పృహ కోల్పోయి మళ్ళీ అవి ఆ రుద్ర కాపాడుకొని దాన్ని తీసుకువచ్చాడు. మళ్ళీ దానికి ఎలాగైతే ఈ పార్టీ జరగదనుకున్నామో ఈ పార్టీ జరిగింది, సక్సెస్ఫుల్గా జరిగింది. ఆ పోలీసు వాళ్ళు వచ్చినా కూడా పార్టీ ఆపకుండా అలాగే జరిపారు, మేము చూసుకుంటాంలే అని చెప్పి వాళ్ళని పంపించేశారు. మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఈరోజు పార్టీ అయిపోయింది కదా, రేపు సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. ఈరోజు సాయంత్రానికి వాళ్ళు గుడికి వెళ్తున్నారు. గుడిలో ఏదో ప్లాన్ చేయాలి అని చెప్పి వాళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా కూడా గంగని కిడ్నాప్ చేయాలి, గంగ కోసం అని చెప్పి రుద్ర కూడా వస్తాడు. ఆ రుద్రను కూడా కిడ్నాప్ చేయాలి అని చెప్పి వీరు ఇష్కా పారుకి చెబుతూ ఉంటాడు. సరే అని చెప్పి ముగ్గురు కూడా డన్ అంటే డన్ అని చెప్పి అయిపోయి ఇచ్చుకుంటారు. ఆ తర్వాత ఇక గంగ గదిలోకి వెళ్ళి అసలు నా మీద ఈ ప్రయత్నం చేసింది ఎవరు, ఆ వీరు మీదకే వీరు మీదే నాకు అనుమానంగా ఉంది, వీరు అయితేనే నా మీద కక్షతో సాధిస్తాడు అని చెప్పి ఇక అసలు వీరుని ఒక చేత కంట కనిపెట్టాలి అని చెప్పి ఎలాగైనా వీరు ఫోటో దొరుకు వీరు ఫోన్ దొరుకుతుందేమో, ఆ ఫోన్లో ఏదన్నా ఆధారాలు దొరుకుతాయేమోనని చెప్పి ఫోన్ చెక్ చేయాలని చూస్తుంది. ఎంతకీ వీరు ఫోన్ దొరకకపోయేసరికి ఇక వీరు కొద్దిసేపటి తర్వాత ఉదయాన్నే వీరు బయటకని వెళ్తూ ఉంటాడు. ఇక వీరు వెనకాలే గంగ కూడా వెళ్ళాలా, అసలు వీరు ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు మొత్తం కూడా గమనించాలని చెప్పి వెనకాలే గంగ కూడా బయలుదేరుతూ ఉంటుంది. గంగ ఎక్కడికి వెళ్తున్నావని చెప్పి రుద్ర అడుగుతూ ఉంటారు. ఇప్పుడే వస్తాను, ఇగో ఇక ఇప్పుడే మా ఫ్రెండ్ ఇక్కడే ఉంది రమ్మని చెప్పింది, అందుకనే వస్తాను, ఒక పావు గంటలో వస్తాను సారు అని చెప్పి చెబుతూ ఉంటుంది. మళ్ళీ తొందరగా రా, ఇక ఇప్పుడే ఏం మాట్లాడతావు మీ ఫ్రెండ్తో, మళ్ళీ మాట్లాడేసి రా వెంటనే, పెద్దనాన్న మళ్ళీ నీ గురించి అడుగుతారు అని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. ఇక వెంటనే గంగ అలాగనే ఫాలో అవుతూ ఉంటుంది. వీరు వెళ్ళి ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. మీరు చేసిన పనికి చాలా సంతోషం, మీరు ఆ గంగని బాగా ఇరికించేశారు, దాంతో మా బావకి గంగ మీద కోపం ఎక్కువగా వస్తుంది, ఇంకా ఇంకా రావాలంటే ఇంకా మనం ఎలాంటివి ఎన్నో చేయాలి, అందుకనే మీరు ఈ పని చేసినందుకు మీకు తప్పకుండా డబ్బు ఇస్తాను, మీ అకౌంట్లోకి డబ్బు పడుతుంది, ఇంకా ఇంకా మీరు ఆ గంగని బ్యాడ్ చేసినట్లయితే ఇంకా మీకు ఎక్కువ అమౌంట్ ఇస్తాను అని చెప్పి ఏదో ఒక విధంగా గంగని ఇరికించేలా చేయాలి, రుద్రబాబు ముందల గంగని బ్యాడ్ చేయాలి, గంగని ఇంటి నుంచి శాశ్వతంగా బయటకు వెళ్ళిపోయేలా చేయాలి, లేకుంటే ఆ అలగా జనం ఆ బస్తీ దాన్ని తీసుకొచ్చి బావకి బావని వల్ల వేసుకుంటుందా అని చెప్పి వీరు చెప్తూ ఉంటాడు. సరే సార్, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను సార్ అని చెప్పి మీరు కూడా నాకు కొంచెం కోఆపరేట్ చేయండి సార్ అని చెప్పి ఎస్ఐ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా గంగ ఫోన్లో రికార్డ్ చేస్తుంది. ఇక ఆ తర్వాత ఏమీ తెలియనట్లు మెల్లిగా పక్కకు దాక్కుంటుంది. అప్పుడే వీరు తన బండి వేసుకొని వెంటనే ఇంటికి వస్తాడు. ఆ తర్వాత గంగ కూడా ఇంటికి వచ్చి ఎక్కడికి వెళ్ళావు గంగ అని చెప్పి రుద్ర అడుగుతూ ఉంటాడు. ఇక రుద్ర ఇక ఏంటి నువ్వు చేసే పనులన్నీ చేయక మళ్ళీ ఇదో పనా నీకు అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగో సార్ నేనేం తప్పు చేయలేదు సార్, నేను తప్పు చేసి మీకు తలవంపులు తెస్తానా సార్ అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. మనసులో లేదు గంగా, నువ్వు ఎలాంటి తప్పు చేయవు, కానీ నీ మీద ఎవరు ఈ తప్పు రుద్దారు అని చెప్పి రుద్ర అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గంగ, ఇదిగో సార్ నేను వెళ్ళిన పని, ఇదిగో నేను ఫ్రెండ్ కా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళలేదు, ఇదిగో ఈ వీరు సారు చూడండి ఎలా చేశాడో అని చెప్పి ఇదిగో ఎస్ఐతో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా నేను రికార్డ్ చేసి తీసుకొచ్చాను, ఇప్పుడు ఇది పెద్ద పెద్దోరు చూపెడతాను అని చెప్పి అంటూ ఉంటే, వద్దు పెద్దనాన్నకి తెలిస్తే మళ్ళీ పెద్ద గొడవలు అవుతాయి ఇంట్లో, అందుకనే నేనే డీల్ చేస్తాను, ఇటు ఆ ఫోన్ అని చెప్పి గంగ ఫోన్లో మొత్తం కూడా ఇక వీరు ఎస్ఐ మాట్లాడుకునే మాటలన్నీ కూడా రికార్డు చేసినవి అవన్నీ కూడా వీరు చూస్తూ ఉంటాడు. ఇక నువ్వేం మాట్లాడుకో, సైలెంట్గా ఉండు, నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక వీరు దగ్గరికి వెళ్తాడు రుద్ర. వీరు దగ్గరికి వెళ్ళగానే రుద్ర వీరు కోపం చూసి, ఏంటి బావ అలా కోపం కోపంగా ఉన్నావు, ఏం జరిగింది అని చెప్పి వీరు అడుగుతూ ఉంటాడు. ఇక నీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు వస్తావా అని చెప్పి పక్కకు పిలుచుకు వెళ్ళి చెంపదెబ్బ కొడతాడు. ఏంటి బావా నన్ను చెంపదెబ్బ కొడుతున్నావు, నేనేం తప్పు చేశాను అని చెప్పి వీరు అంటూ ఉంటాడు. ఏం తప్పు చేశావా, నువ్వే సోషల్ మీడియాలో పెట్టేసి గంగ ఫోన్ తీసుకొని సోషల్ మీడియాలో నా ఫోటో గంగ ఫోటో పెట్టేసి మళ్ళీ ఏమీ తెలియనట్లు ఎస్ఐ గారితో మాట్లాడి డీల్ కుదిరించుకొని ఎలా చేస్తావా, ఇంటి అల్లుడు అయి ఉండి ఎలా మాట్లాడతావా నువ్వు అని నీ నీ మీద నాకు ఎంతో ఒపీనియన్ ఉంది, అలాంటిది ఈ రోజుతో నీ మీద ఉన్న కాస్త పోయింది అని చెప్పి రుద్ర వీరుని ఇక తిడుతూ ఉంటాడు. ఇంకొకసారి ఎలాంటి చీప్ ట్రిక్స్ చేశావంటే మాత్రం ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని చెప్పి ఇక రుద్ర గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక సరే బావా ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇష్కా పారు దగ్గరికి వచ్చి, వాడు నన్ను ఇంత చెంపదెబ్బ కొడతాడా, ఇక ఆ గంగ ఎలా ప్లాన్ చేస్తుందా, ఆ గంగ నన్ను ఆ ఎస్ఐ మాట్లాడుకోవటం మొత్తం కూడా వీడియో తీసి రుద్రకు చూపెట్టింది, దానివల్ల నాకు రుద్ర ముందు నా పరువు పోయింది, రుద్ర నన్ను చెంపదెబ్బ కొట్టాడు, ఎలాగైనా కూడా వాళ్ళిద్దరి మీద నా పగ తీర్చుకోవాలి, ఈ రోజే వాళ్ళు గుడికి వెళ్ళినప్పుడు ఆ రౌడీల చేత వాళ్ళిద్దరిని కూడా చంపేపిస్తాను అని చెప్పి ఇష్కా పారుతో ఇష్కతో చెబుతూ ఉంటాడు. ఈ విషయం పారుకు తెలిస్తే రుద్రని చంపితే అలా గంగను ఒక్కదాన్నే చంపితే రుద్రని సొంతం చేసుకోవాలనుకుంది కదా పారు, అందుకనే పారుకు కూడా ఈ విషయం తెలియకూడదు అని చెప్పి ఇష్కా చెబుతూ ఉంటుంది. సరే అని చెప్పి మన ప్లాన్ అమలు చేద్దాం, ఈ ప్లాన్ కూడా సక్సెస్ కావాలని చెప్పి నువ్వు కోరుకో అని చెప్పి ఇష్కతో చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.